చంద్ర సూర్యాగ్ని సర్వావాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే.
హాయ్ అండి, ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళ gruhapravesam వీడియో అండి. వాళ్ళు ఈ మధ్య రీసెంట్గా gruhapravesam అయితే చేసుకున్నారు. మేము కూడా దానికి అయితే అటెండ్ అయ్యామన్నమాట. అయితే ఇప్పుడు gruhapravesam అనగానే చాలా హడావిడిగా ఉంటుంది కదా, ఏ function అయినా అంతేలేండి. అయితే వీళ్ళది వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి పాలు పొంగిచ్చే ముహూర్తం అయితే వచ్చింది. కానీ చాలామందికి ఎక్కువగా నైట్గా వస్తుంది, కానీ ముహూర్తం మార్నింగ్ వచ్చిందనమాట. ఇంకా మార్నింగే కాబట్టి ఇట్లా వాళ్ళైతే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ ఫస్ట్ రాగానే మేమైతే ద్వారాల దగ్గర ధాన్యం పోస్తాం. ఇంకా ఈశాన్యంలో కూడా ఇట్లా ధాన్యం పోసేసి పటాలు పెట్టేసుకొని పూజా కార్యక్రమానికి అయితే సిద్ధమవుతున్నారు అనమాట. ఇంకా తెచ్చినవన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కట్టెల పొయ్యి అనేది ఏర్పాటు చేశారండి ఇటుకలతోనే. పాలు పొంగించడానికి వాళ్ళే గిన్నె పెట్టేసి, అంటే కొత్తది గిన్నె తీసుకొని పాలు పొంగిస్తున్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇప్పుడు పాలేయండి అమ్మా, మీ ఇద్దరు పిల్లలిద్దరు.
పాలు పొంగించడానికి మాకైతే కట్టెలు ఏం వాడతామంటే మామిడి కొమ్మలు, అదేవిధంగా కంది పుల్లలు ఉంటాయి కదా, వాటిని వాటితో మాత్రమే పొయ్యిని మండించి పాలు పొంగిస్తారనమాట. ఇంకా పొంగిన పాలతోనే దేవునికి ప్రసాదం కూడా చేసి పెట్టేస్తారు. ఇట్లా అందరూ ఒకరి తర్వాత ఒకరు పాలు వేయడం, అంటే ఆవు పాలండి. ఈ విధంగా ప్రసాదానికి అయితే ఏర్పాటు చేసేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తెచ్చిన సారే ఉంటుంది కదా, చలివిడి, పొంగనాలు, ఇవన్నీ ఇలాంటివి వాళ్ళు ఇంట్లో ముగ్గు వేసిన దగ్గర అందరూ ముత్తైదువులు పెట్టారనమాట. ఇంకా హడావడిగా ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. చక్కగా అందరు కూడా మా పిన్ని బాబాయ్ వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. అందరం కూడా చాలా సరదాగా అవుతుంది. ఇంకా పూజకి అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఫస్ట్ వచ్చేసి వాస్తు పూజ చేయాలట. ఆ తర్వాత వాస్తు పూజ అయిపోయిన తర్వాత హోమం కూడా జరిపించుకుంటున్నారు మొత్తం. తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు మార్నింగ్ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పూజ దగ్గర ఉండిపోవాల్సి వస్తుంది. దగ్గర దగ్గర మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయిందనమాట ఒక్కొక్కటి కార్యక్రమం జరగడానికి. ఈ విధంగా అయితే వాళ్ళు మొత్తం చేసుకున్నారు.
వీర వెంకట లక్ష్మీనారాయణ స్వామి వ్రతకథ గత్వేన అధౌ.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి సత్యనారాయణ స్వామి వ్రతం అంటే కంపల్సరీ ప్రసాదం చేస్తాం కదండి. మేమైతే ఇక్కడ చిన్న స్టవ్ ఏర్పాటు చేసుకొని ప్రసాదం కూడా చేసేసాము. ఇంకా హోమానికి అయితే చూడండి ఈ విధంగా ఇటుకలు అయితే ఏర్పాటు చేశారు. ఇంకా ప్రసాదం అయితే ఈ విధంగా చేసేసామండి. మొత్తం function అయితే ఈ విధంగా జరిగింది. ఇలా అయితే సరదాగా అందరం ఒకసారి కలిసామన్నమాట. Thank you for watching.